Hello my dear master minds, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు kannappa గురించి బ్రీఫ్గా తెలుసుకుందాం. kannappa అసలు పేరు తిన్నడు. ఆయన బోయా కమ్యూనిటీకి చెందిన వేటగాడు. తిన్నడికి శివయ్య అంటే చాలా ప్రేమ. తనకు తెలిసిన విధంగా రోజూ శివలింగానికి పూజలు చేసేవారు. ఒకరోజు శివుడు తిన్నడుని పరీక్షిద్దాం అనుకున్నాడు. శివలింగానికి ఒక కంటి నుండి రక్తం కారడం మొదలైంది. అది చూసిన kannappa, అయ్యో నా శివయ్యకి కంటి నుండి రక్తం వస్తుందే అని బాధపడ్డాడు. వెంటనే బాణంతో తన కంటిని పీకి శివుడికి అమర్చాడు. రక్తం ఆగింది. శివుడి రెండో కంటి నుండి కూడా రక్తం రావడం చూసి తన రెండో కంటిని కూడా శివుడికి సమర్పిద్దాం అని ముందు తన కాలి బొటనవేలుని శివలింగం కంటి దగ్గర గుర్తుగా పెట్టుకొని తన ఇంకొక కన్ను సమర్పిద్దాం అని తీయబోతుండగా శివుడు ప్రత్యక్షమయ్యి, తిన్నడు, నీ భక్తి అమోఘం. నీవు నిత్యం నా హృదయంలో స్థానం పొందుతావు. ఇప్పటి నుండి నువ్వు భక్త కన్నప్పగా చరిత్రలో నిలిచిపోతావు అని ముక్తిని ప్రసాదించాడు. ఈ కథ శ్రీకాళహస్తి ప్రాంతానికి సంబంధించినది. కన్నప్పను 63 నయనార్లలో ఒకరిగా పరిగణిస్తారు. దీని ఆధారంగా 1976లో bhakta kannappa అనే Telugu సినిమా వచ్చింది. కృష్ణంరాజు గారు ప్రధాన పాత్రలో నటించారు. ఇప్పుడు మంచు విష్ణు గారు నటించిన కొత్త చిత్రం kannappa కూడా ఈ కథ ఆధారంగానే రూపొందించబడింది. Subscribe Learners Guru and keep learning more. Thank you.